నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నేను మాజీ గండి దేవస్థానం చైర్మన్గా ఉన్నాను. కాపు యాక్టివిటీస్లో మేము పాల్గొంటుంటాము. ఈరోజు మెయిన్ ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య కారణం అంబటి రాంబాబు గారి మీద జరిగిన అమానుష దాడిని తీవ్రంగా ఖండిస్తూ కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న కాపు నాయకులమందరము ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మా దాసరి శివప్రసాద్ గారు, నాగేంద్ర గారు, సుదర్శన్ గారు, సాయిదత్త గారు చెప్పిన దాని ప్రకారమే ఈరోజు నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఒక్కసారి చరిత్ర అనేది ఒక్కసారి తరిచి చూస్తే కాపు నాయకుల్ని దాడి చేసిన, అమానుషంగా వారి మీద వ్యవహరించిన జరిగే పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఒక్కసారి చరిత్రను చూసుకొని మీరు ముందు ముందు చేసే చర్యల్ని ఒకసారి బేరీ చేసుకోవాలని ప్రభుత్వానికి సూటిగా చెప్పడం జరుగుతుంది. వంగవీటి రంగా గారిది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత జరిగిన ప్రభుత్వ మార్పు అనేది ఒకసారి గుర్తించండి. ముద్రగడ పద్మనాభం గారి మీద అమానుష దాడి జరిగిన తర్వాత జరిగిన ప్రభుత్వ మార్పు అనేది ఒక్కసారి ఒక్కసారి చూడండి. ఇదే విధంగా ఈరోజు అదే సివియారిటీతో ఈరోజు అంబటి రాంబాబు గారి మీద జరిగిన దాడిని కూడా అదే విధంగా కాపు సమాజం అనేది గుర్తిస్తుందనేది మీరు మనస్ఫూర్తిగా మనసులో పెట్టుకొని చేస్తే నెక్స్ట్ మనుగడ అనేది ఏదైనా దిద్దుబాటు చర్యలు అనేది మీరు చేసుకుంటే కాపాడుకోగలుగుతారనేది టోటల్ యావత్ కాపు సమాజం అనేది మీకు గుర్తు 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 చేసుకోవాలనేది మెన్షన్ చేస్తున్నాం. దయవుంచి ఇది మా వివరణగానే కూడా చూడండి, నిరసనను నిరసన మాత్రమే చూడండి. దాన్ని బాహ్యంగా బాహ్యదారులు చేసుకొని ఏం మెసేజ్ పాస్ ఆన్ చేస్తున్నారు? ప్రతిపక్ష పాత్ర అనేది ప్రశ్నించడమే చేయకోకుంటే ఏం చేయాలనుకుంటున్నారు? ఈరోజు అంబటి రాంబాబు గారిని తప్పుగా చూపిస్తున్నారు. ఆయన ముఖ్యమంత్రి గారిని పరుష పదజాలంతో చేశారు, దానికి మేము ఈ విధంగా చేస్తున్నామని చెప్తున్నారు. మరి అదే అంబటి రాంబాబు గారిని అక్కడున్న గ్రంథాలయ చైర్మన్ గారు అమ్మనా కూతురు తిట్టింది, మీడియా పరంగా రాలేదా? దానికి ఎటువంటి ఎవిడెన్సులు లేవా? సోషల్ మీడియా యాక్టివిస్ట్ అయిన స్వాతిరెడ్డి గారు గల్లా రామచంద్రరావుకి నువ్వు దొరికితే నీ అంత్యక్రియలు ఉంటాయని ఇప్పటికీ ఉంది, ఫేస్బుక్లో చూసుకోండి. అంటే గల్లా రామచంద్ర గారు మళ్ళీ ఎవరనుకుంటారేమో, అక్కడ ఉన్న గుంటూరు లోకల్ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి స్వయాన భర్త, ఆయన వీడియోస్, ఆయన ఇంటిని మొత్తం దాడి చేసినప్పుడు, ధ్వంసం చేస్తున్నప్పుడు అతని టోటల్ వీడియోస్ ఉన్నాయి. ఆయన మీద ఏం చేయరా? ఎక్కడున్నామండి మనం? రాజ్యాంగబద్ధంగా ఈ ప్రభుత్వాలు అనేవి టోటల్ రాజ్యాంగ అనుకూలంగా జరిగేటే. యాజ్ పర్ సెక్షన్ పద్నాలుగు రాజ్యాంగం ప్రకారము పైన ప్రధానమంత్రి ముఖ్యమంత్రికి ఎటువంటి హక్కులు కల్పిస్తాయో సామాన్య మానవులకు కూడా అటువంటి హక్కులే కల్పిస్తారు. ఇప్పుడు రా నారా చంద్రబాబు నాయుడు గారిని తప్పే, దానికి తగ్గట్టు చట్టరీత్యా చేసుకోండి. ఇంటి వరకు వచ్చి నిప్పు పెడతామంటే, ఇంట్లో ఆడవాళ్ళని ఇబ్బంది పెడతామంటే, అంటే పర్టికులర్ కాపు నాయకుని ఎందుకు వస్తున్నాయండి ఎన్ని సమస్యలన్నీ? అంటే మా దాంట్లో ఎదగడం అనేది మీకు ఎవరికి ఇష్టం లేదా? అంటే మాకు ఆ హక్కు లేదా? రాజ్యాధికారం దాంట్లో మీరు మీరొక్కరే ఉండాలి, ఎందుకు వస్తుంది? మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని చెప్పండి. రెండు వేల ఇరవై నాలుగులో మీరు అధికారంలో వచ్చినామంటే కాపు సమాజం అంతా మద్దతు ఉందని మీరే కదా చెప్పింది. మరి అలాంటప్పుడు వచ్చిన ప్రతిసారి మా కాపు నాయకులు ఎందుకు దాడికి ఉచ్చుకొలుపుతున్నారు? ఇది మేము కాపు నాయకుడిగా, కాపుదారుల ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారు నేనున్నానని చెప్తున్నారు కదా, వారికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. సార్, మీకు కలుపు రావట్లేదా? ఇవన్నీ ఇంత అమానుష దాడులు ముద్ర ముద్రగడ పద్మనాభం జరిగింది, మాకు ఇప్పుడు మళ్ళీ అన్యాయం జరుగుతుంది, వంగవీటి గారికి జరిగింది అన్యాయం జరుగుతుంది అంటారు. ఈ పొద్దు అంబటి రాంబాబు గారికి జరిగిన దాడిని మీరు సమర్థిస్తున్నారా? సమర్థించుకోకుంటే ఎందుకు దాని మీద మీరు ఇంతవరకు ఎటువంటి స్పందన చేయట్లేదు? మీ దగ్గర నుంచి కాపు సమాజం స్పందన కోరుకుంటుంది. మీరు దీని మీద కంపల్సరీ మీరు రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని బట్టి భవిష్యత్ కార్యాచరణ అనేది ప్రతి ఒక్కరూ నిర్ణయించుకుంటారనేది మేము మనస్ఫూర్తిగా కోరుకో కోరుకుంటున్నాము. ప్లస్ ఇలాంటి అమానుష చర్యల్ని భవిష్యత్తులో పునరావృతం కాకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత కేవలం ప్రభుత్వం మీదనే ఉంటుంది. అది జరిగినప్పుడు మా స్పందనను కూడా మీరు భరాయించుకోవాల్సి వస్తుంది. Thank you.